హస్తినాపురం కార్పొరేటర్ సుజాత నాయక్ ను కాంగ్రెస్ నేత బెల్లయ్య నాయక్ పరామర్శించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సుధీర్ రెడ్డిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. సుజాత నాయక్ పై నిరాధార ఆరోపణలు చేశారన్నారు. ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి తన పదవికి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. సుధీర్ రెడ్డి రాజకీయాలకు పనికిరాడన్నారు. సుధీర్ రెడ్డి ఎమ్మెల్యే పదవికి అనర్హుడని విమర్శించారు.
మాత్రమే ఎమ్మెల్యేలు అయ్యేటటువంటి అవకాశం వస్తుంది. అటువంటి ఒక గొప్ప ఉన్నతమైనటువంటి పదవిలో ఉండి నువ్వు ప్రజా జీవితాన్ని మార్చాల్సినటువంటి నువ్వు ప్రజల పట్ల, అందులోనూ ఒక గిరిజన మహిళ పట్ల, ఒక ఆదివాసీ బిడ్డ పట్ల అవహేళనగా అవమానం చేసేటటువంటి మాటలు మాట్లాడినావు. నీకు రాజకీయ సమాధి చేయడం గ్యారంటీ. నేను చెప్తా ఉన్నాను, రాసి పెట్టుకో. ఇదే నీది చివరి ఎన్నికలు. దీని తర్వాత ఈ ఎమ్మెల్యే పదవి తర్వాత నీకు ఏ రాజకీయ పదవికి అర్హుణ్ణి కాకుండా చేస్తా. ఇది నేను చేస్తున్నటువంటి మాట, బెల్లయ్య నాయక్ చెప్తున్నా, రాసి పెట్టుకో. నేను నేను ఆషామాషిగా ఏ నిర్ణయం తీసుకోను. నువ్వు నా జాతి బిడ్డను అవమానం చేసినావు, నిన్ను వదిలిపెట్టే సమస్య లేదు. నువ్వు జీవించినంత కాలం, నువ్వు బతికున్నంత కాలం ఏ రాజకీయ పదవికి, ఏ పార్టీకి పోయి రేపు కాంగ్రెస్ పార్టీకి వచ్చి ఇక్కడ పదవి తీసుకుందామని ప్రయత్నం చేసినా నిన్ను రాజకీయంగా సమాధి చేయడం ఖాయం. ఇది రాసి పెట్టుకో. నువ్వు చాలా పెద్ద తప్పు చేసినావు. నువ్వు స్త్రీలను ఇంత పెద్ద ఎత్తున అవమానం చేయడం అనేటటువంటి నిర్ణయం ఏదైతే తీసుకున్నావో దీన్ని సహించలేం మేము. నేను దీన్ని భరించడానికి సిద్ధంగా లేను. చాలా మంది మిత్రులకు తెలుసు. నేను మళ్ళీ చెప్తా ఉన్నాను, నిజంగా నీకేమైనా నైతిక విలువలు ఉంటే నువ్వు మనిషివైతే పుట్టినటువంటి తల్లి కాళ్ళకు మొక్కి అడుగు, ఆమె పడ్డ కష్టం ఏందో తెలుస్తుంది. భార్యను అడుగు, ఆమె పడుతున్నటువంటి కష్టం ఏమో తెలుస్తుంది. నీకు ఆడబిడ్డ ఉంటే ఆ తల్లి కాళ్ళు మొక్కి అడుగు, వాళ్ళు చెప్తారు. ఆడోళ్ళ.